Butter chicken, chicken makhani ఈ పేరుతో ఉండే డిష్ చాలామంది రెస్టారెంట్కి వెళ్తే తప్పకుండా ఆర్డర్ చేస్తారు. ఎందుకు ఆర్డర్ చేస్తారు? ఎందుకంటే ఆ చికెన్లో అంత టేస్ట్ ఉంటుంది, ఆ గ్రేవీ ఇలా నోటికి టచ్ అవగానే మెల్ట్ అయిపోతుంది, ఒక మంచి సెన్సేషన్ వస్తుంది. దాన్ని గార్లిక్ నాన్తో తింటే ఇంకా కమ్మగా ఉంటుంది. సో ఇంట్లో చేసుకునేటప్పుడు చాలా సింపుల్గా ఎట్లా చేసుకోవాలో చూపిస్తాను. ఫస్ట్ కొంచెమే కొంచెం ఉల్లిపాయలు, ఒక చిన్న ఉల్లిపాయ, ఇలా కొంచెం నూనె వేసుకోండి, ఎక్కువ వద్దు. దీంట్లో కొన్ని ఉల్లిపాయలు, ఈ ఉల్లిపాయలు కొంచెం కుక్ అవ్వడానికి చిటికెడంత ఉప్పు. ఈ ఉల్లిపాయల్ని కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కుక్ చేసుకుందాం. కానీ ఇక్కడ నా దగ్గర బోన్లెస్ చికెన్ రెడీగా ఉంది. ఈ చికెన్ని మనం ఆ తందూరి చికెన్ స్టైల్ లాగా, చికెన్ టిక్కా లాగా మనం తయారు చేసుకోవాలి. చాలా చాలా సింపుల్. చికెన్ తీసుకొని దాంట్లో కొంచెం పసుపు, మంచి కారం, కొంచెం గరం మసాలా, ధనియాల పొడి, అయితే అల్లం వెల్లుల్లి ముద్ద, దీనికి కొంచెం నిమ్మకాయ రసం, ఇవన్నీ పిండేసి ఈ చికెన్ని మంచిగా కలిపేసుకోండి. ఈ చికెన్ కలుపుకోవడానికి నేను ఎర్రటి కాశ్మీరీ చిల్లీ పౌడర్ వాడాను. దానివల్ల ఈ చికెన్ ముక్కలు కూడా కొంచెం ఎర్రగా అవుతుంది. అయితే మీరు ఇంట్లో చేసుకునేటప్పుడైతే ముందే ఇలా మసాలా కలిపి పెట్టుకోండి. ఒక 2-3 గంటల పాటు నానితే చాలా టెండర్గా ఉంటుంది. కానీ నేను చికెన్ని బ్రైన్ చేశాను, అంటే ఉప్పు నీళ్ళలో కొంచెం సేపు నానబెట్టుకున్నాను. కాబట్టి నా చికెన్ ఆ బటర్ చికెన్లో సాఫ్ట్గా మెల్ట్ అయిపోతుంది. మంచి చికెన్ ఏదైతే ఉందో ఈ ఉల్లిపాయలు కొంచెం బ్రౌన్ అవ్వగానే దీంట్లో వేసేద్దాం. వేసి ఈ ముక్కల్ని ఇలా సపరేట్ చేద్దాం. ఎందుకంటే ఇది మనకి టిక్కా ముక్కల్లాగా అవ్వాలి. అంతేగాని స్లో మంటలో కుక్ చేస్తే నీళ్లు బయటకు వచ్చేసి ఇదేదో కూరలా తయారవుతుంది. అలా కాదు, ఒక మంచి టిక్కాలాగా కుక్ చేసుకుందాం. ఇక్కడ ముందుగానే టమాటో గ్రేవీ రెడీ చేసుకున్నా. ఈ గ్రేవీ అంటే ఇదేం పెద్ద కళాకారి కాదండి. జస్ట్ టమాటాలు తీసుకోండి, ఒక 2 జీడిపప్పు తీసుకొని ముక్కలు కట్ చేసైనా లేకపోయినా టమాటాలని ఉడికిచ్చేయండి. అది బాగా ఉడికిన తర్వాత మీరు గ్రైండ్ చేసుకోండి, ఇలా పేస్ట్ వస్తుంది. మన ఈ చికెన్ ముక్కలు చూడండి, ఇవన్నీ ఆ చికెన్ టిక్కా ముక్కల్లాగా రెడీ అయిపోయింది. అయితే కింద ఈ మసాలా అంటుకుంది కదా, దాంట్లో నుంచి మంచి ఫ్లేవర్ బయటకు వస్తుంది. ఇప్పుడు ఈ గ్రేవీ ఏదైతే ఉందో దీంట్లో పోసేయండి. ఇందులో కొన్ని నీళ్లు కూడా పోయండి. ఎంతో సింపుల్గా ఈ బటర్ చికెన్ రెడీ అవుతుంది. ఇప్పుడు ఈ గ్రేవీలో ఆ చికెన్ పీసెస్ స్లోగా కుక్ అవ్వనివ్వండి. మంచి టేస్ట్ ఎలా తీసుకురావాలో నేను చూపిస్తాను. సో మరి మా బిహారీ వాళ్ళు కైని అంటారు. కైని అంటే, కానీ మనం ఇక్కడ వాడేది కసూరి మేతి. ఇది మంచిగా మనం చేసే ఆ చికెన్కి మంచి ఫ్లేవర్ తీసుకురావడం కోసం ఇలా ఇలా చేసి దీంట్లో ఆ కసూరి మేతి ఏదైతే ఉందో అది వేసి, దాంతోపాటు వెన్న ఇందులో వేయండి. ఆ ఉప్పు కూడా నేను కరెక్ట్గా అడ్జస్ట్ చేసాను, అంతే. ఇప్పుడు మనం ఆ రెస్టారెంట్లో తినే ఆ బటర్ చికెన్ దానికి బాపు లాంటి మంచి ఫ్లేవర్ వచ్చి ఇది సూపర్గా తయారవుతుంది. కానీ గుర్తుంచుకోండి, మరీ టమాటాలు ఎక్కువ వేయకండి, ఆ పుల్లదనం వచ్చేస్తుంది. మనందరికీ ఒక మంచి కమ్మటి రుచి అలవాటు. అది ఎందుకు వస్తుందంటే ఈ గ్రేవీలో ఆ పులుపుని కట్ చేస్తూ కొంచెం పంచదార వేస్తారు, కొంతమంది తేనె వేస్తారు. కొంచెం తేనె వేద్దాం, ఎక్కువ కాదు, కొంచెం అంతే. ఆ తేనె మరీ స్వీట్ ఉండదు, కానీ గ్రేవీకి ఒక మంచి కమ్మదనం అందజేస్తుంది. తరువాత కొంచెం క్రీమ్ మీరు కావాలంటే వేసుకోండి, లేకపోయినా ఈ గ్రేవీ చూడండి ఎట్లా ఉందో. ఆహా, పిల్లలు ఇచ్చామనుకోండి, మమ్మీ చేస్తే మమ్మీ, డాడీ చేస్తే daddy, wow you are such a greatest cook అంటారు. ఎందుకంటే అందరూ లవ్ చేస్తారు దీన్ని. సో క్రీమ్ వేసి వెంటనే దాన్ని లడ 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 ఎంత ఫాస్ట్గా చేసేస్తే అంత ఫాస్ట్గా కలపండి, కర్డులు కాకుండా ఉంటుంది మీది గ్రేవీ. బటర్ చికెన్లో ఆ కసూరి మేతి ఫ్లేవరు, ఆ బటరే అనుకుంటారు, కానీ కొంచెం స్మోకీ ఫ్లేవర్. అందుకే ఆ చికెన్ టిక్కా ఫ్రై చేసేటప్పుడు కొంచెం లైట్గా ఎక్స్ట్రా కుక్ చేశాను, ఆ ఫ్లేవర్ కూడా మంచిగా చూడండి. ఇంత పర్ఫెక్ట్ మక్కనీ గ్రేవీ, ఆహా అంతే. స్టవ్ కట్టేశాను, కానీ దీంతో తినడానికి మంచిగా క్రిస్పీ బటర్ నాన్ చేసుకుందాం. సో మరి మనం నాన్ చేసేటప్పుడు ఫస్ట్ ఈ పిండిపై ఆ వేళ్ళతోటి జించిక్ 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 అనాలి. ఆ జించిక్ జించిక్ అంటే అప్పుడు అది ఈవెన్గా చక్కగా స్ప్రెడ్ అవుతుంది. నాన్ do చేయడం చాలా చాలా సింపుల్. మన ఎన్నో వీడియోస్ ఉన్నాయి చూడండి, లేదంటే మళ్ళీ కామెంట్లో కూడా మీకు పెడతాను. సో ఈ దాన్ని ఇప్పుడు ఈజీగా ఇలా స్మూత్గా స్ప్రెడ్ అయిపోవాలి. దీనిపైన ఇలా గార్లిక్, కొంచెం కొత్తిమీర కూడా వేసేయండి. తవ్వ ఉంది చూసారా, దీని కింద మంట చూడండి ఎలా ఉందో. ఫుల్ ఫ్లేమ్ ఉండాలి, తవ్వ బాగా వేడి ఉండాలి. దీన్ని తీసి తవ్వ మీద పెట్టండి, సైడ్స్ ఇలా ఇలా లాగండి, అంతే. చూడండి ఎలా తవ్వ మీద కూర్చుందో. బటర్ తీయండి లైట్గా, దీనికి ఎక్కువ వద్దు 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 ఎక్కువ వద్దు అంటే తిప్పేస్తాను. బటర్ పిచ్చాడు నేను, బటర్ అంటే ప్రాణం. సో మరి ఇప్పుడు దీన్ని మరో పక్కకి తిప్పేద్దాం. ఆ పొగలో ఈ నాన్కి మనకు మంచి ఆ సువాసన వచ్చేస్తుంది. So perfect. ఇప్పుడు ఆ నాన్ మనకి చక్కగా ఎలా తందూరులో వేసినట్టు మనకు కుక్ అవుతుంది. అంతే, డౌటే లేదు. నాను ఇంకేం కావాలి, ఇంత ఈజీగా తవ్వ మీద వాయమ్మో ఓయమ్మో అనుకుంటూ ఇంత టేస్టీగా. మరి ఇంకేంటి, బటర్ చికెన్ వేసుకొని తినేద్దామా? అందరూ బటర్ చికెన్ ఒక పక్కన, నాన్ ఒక పక్కన, మంది అట్లా నడవదు. ఇంట్లో చేసుకుంటే ఆ నాను మధ్యలో ఇలా బటర్ చికెన్ వేసుకొని దీన్ని ఇలా తుంచి దీంట్లో ముంచి దీన్ని లోపలికి దించి ఎక్కడన్నా వరల్డ్లో దొరుకుతుందా మీకు ఇంత మంచిగా టేస్టీగా ఫ్రెష్గా ఆ నాను బటర్ చికెన్, అది కూడా ఫ్రెష్గా చేసుకోండి ఫ్రెండ్స్. ఎక్కడా ఉండదు, మన ఇంట్లో మనం చేసుకుంటే ఉంటుంది. చేసుకోండి, దే తినండి, మంచిగా దే తినండి. ఈ భూమి మీద మానవ జన్మ ఎందుకు ఎత్తాం మనం? ఇలాంటివి దే తినడానికి. ఎందుకంటే మానవుడే తనకు నచ్చిన రుచి చేసుకోగలడు. కానీ ఆరోగ్యంగా ఉంటూ తింటే దాంట్లో ఉన్న గొప్పతనమా ఏమన్నా చెప్పండి. ఇలాంటి వేళ్ళని నాక్కుంటూ నాక్కుంటూ ఒకటి అవ్వగానే మరొకటి వేస్తే సూపర్ ఉంటుంది. చేసుకోండి, ఫుల్గా ఎంజాయ్ చేయండి.